నమస్తే, నేను మీ ఖమ్మంపాటి సత్యనారాయణ. నాతో ఎర్ర శ్రీనివాస్ ఉన్నాడు, స్కాలర్. అయితే చాలామంది కూడా గురుకుల నియామకాలలో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా కొంతమంది రెండు మూడు ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు. మరి సెలెక్ట్ కాని వాళ్ళు ఒక్క ఉద్యోగాన్ని కూడా సెలెక్ట్ కానటువంటి వాళ్ళందరూ కూడా నిరుత్సాహంలో ఉన్నారు. వీటన్నిటి కూడా ముఖ్య కారణం ఏంటంటే Relinquishment ఇవ్వడం అనేది చేసి ఉంటే మాత్రం చాలామందికి కూడా కొత్త వారికి అవకాశాలు వచ్చేది. బ్యాక్లాగ్ పోస్టులు పోకుండా మంచి తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులు ఏదైతే ఇచ్చారో అవన్నీ కూడా పూర్తిగా ఫిల్ అయి ఉండేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. స్వయంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారే Relinquishment ఇంప్లిమెంట్ చేస్తాం, డిసెండింగ్ ఆర్డర్లో చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇంప్లిమెంటేషన్ చేయలేదు. ఇందులో బోర్డు యొక్క తప్పిదం ఉందా, లేదంటే ప్రభుత్వం స్వయాన సీఎం చెప్పినా కానీ పట్టించుకోలేదన్నటువంటి వ్యవస్థ కూడా ఉన్నది. అంటే దీనిలో ఎక్కడ లోపం జరిగింది, అసలు సీఎం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా సీఎం దృష్టిలో ఆల్రెడీ ఉన్నది, ఇది తెలుసు. మరి ఎందుకు ఇది ఇంప్లిమెంట్ కాలేదని చెప్పేసి కూడా పలు అనుమానాలు ఉన్నాయి. దానికి అనుగుణంగా ఇప్పటికైనా సరే ఈ యొక్క Relinquishment ఇంప్లిమెంట్ చేస్తూ, ఎందుకంటే ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ మాత్రమే ఇచ్చారు, జాయినింగ్ రిపోర్ట్స్ ఇవ్వలేదు కనుక దానికి అనుగుణంగా ఎవరైతే టూ త్రీ జాబ్స్కి సెలెక్ట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రిలింక్విష్ తీసుకొని తదుపరి మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే స్వయంగా మన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, నిరుద్యోగులు కానీ యువతకి మేలు కల్పించేటువంటి ఏ నిర్ణయమైనా సరే ఎవరు తీసుకొచ్చినా మా దృష్టికి మేము దాన్ని చేస్తాము, తీరుస్తామని చెప్పేసి మాట ఇచ్చాడు. అదే మాటని ఇంప్లిమెంట్ చేయని చెప్పేసి మనం వివిధ మార్గాల ద్వారా విజ్ఞప్తులు కూడా చేశాము. నా యొక్క పరిధిలో ఉన్నంత వరకు కూడా చాలా వరకు అయితే మేమైతే రిక్వెస్ట్ చేసి దాన్ని రిప్రజెంటేషన్స్ కూడా చేశాము. కానీ ఆచరణకి నోచుకోలేదు. రేపు అనగా గురువారం మరియు మార్చి ఏడో తారీఖు రేపు ఉదయము సీఎం ఇంటి దగ్గరికి మనం చేరుకొని ఏదైతే మన బాధ ఉన్నదో, మరి మీరు ఆర్డర్స్ ఇచ్చినప్పుడు కూడా మరి బోర్డు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదా, మరి ఏంది అనే పరిస్థితి తెలుసుకునే ప్రయత్నం కావచ్చు, లేదంటే దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మనమైతే మంచి శ్రీ మన ముఖ్యమంత్రి వర్యులకి మన బాధ, మన గాథ, మన యొక్క వ్యవస్థని తెలియజేద్దాం. ఒక వినతి పత్రం ఇచ్చి సార్కి, సార్ మీరైతే మంచి దీన్ని ఇమ్మీడియట్గా దీన్ని మిగతా పనులు ఏమైతే ఉంటే వాటిని కొంచెం డిలే చేసుకునే సార్ దీని మీద పూర్తి స్థాయిలో కార్యాచరణ తీసుకొని అవసరం అనుకుంటే Relinquishment విషయంలో ఏమైనా అడ్డంకులు ఉంటే దాన్ని తొలగించేటువంటి లీగల్ ప్రొసీజర్ కూడా సీఎం గారు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా మా యొక్క విజ్ఞప్తి. సో ఎక్కడ కూడా ఎటువంటి అంటే డిస్టర్బెన్సెస్ లేకుండా ఒక శాంతియుతంగా అహింసా మార్గంలో, అంటే ఒక మంచిగా, ఎందుకంటే ఒక C M దగ్గరికి మనం వెళ్ళే క్రమంలో ఒక మంచి సరైనటువంటి మార్గంలో పద్ధతిలో మనం వెళ్ళి రిక్వెస్ట్ లెటర్స్ ఇచ్చి దాన్ని మనం మన పనిని మన యొక్క ఏదైతే బాధ ఉందో దాన్ని తీర్చుకునే ప్రయత్నంలో అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి one is to two select అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉద్యోగం రాలేదో మరి వచ్చిన వాళ్ళు కూడా మీ తోటి మిత్రులకి సహకారంగా మీరు కూడా ఈ యొక్క ఆ కార్యాచరణలో భాగం కావాలని చెప్పేసి కూడా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి పెద్ద ఎత్తున సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు. మీరందరూ కూడా దీన్ని స్వయంగా అంటే పర్సనల్ వ్యక్తిగతమైనటువంటి ఇన్విటేషన్ లాగా భావించి మీరు రేపు జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి దగ్గరలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఇంటికి మరి మీరందరూ చేరుకొని ఈ లెటర్స్ ఇచ్చే క్రమంలో అంటే చాలామంది ఇంతమంది బాధలో ఉన్నారు నిరుద్యోగుల యొక్క అంశం అని చెప్పేసి పరిగణలో తీసుకొని మన ముఖ్యమంత్రి వర్యులకి విజ్ఞప్తి పత్రం అయితే ఇద్దాము. మనం ఇచ్చి అవసరం అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకొని సార్కి మన యొక్క బాధల్ని తెలియజేసేటువంటి కార్యాచరణ అయితే మేము పిలుపునిస్తూ ఉన్నాం. అందరూ కూడా దీనిలో భాగస్వామ్యమే, అందరు రావాలని కోరుతా ఉన్నాం. ఓకే, ఇంకా తదుపరి ఇంకేమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నా కానీ వాటిని ఇంకా మీరు మీ దృష్టిలో ఉన్నటువంటి కూడా తీసుకొస్తే పొందుపరిచి మనం నివృత్తి చేసుకుందాం. దీనిలో అందరు రావాల పెద్ద ఎత్తున, ఎవరింట్లో వాళ్ళు ఉండి పోతారు అని చెప్పేసి కాకుండా మీరు అందరూ కూడా జిల్లాల్లో ఉన్న వాళ్ళు కూడా హైదరాబాద్కి ప్రయాణమై రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. శ్రీనివాస్,
శ్రీనివాస్, నేను మ్యాథమెటిక్స్ జైల్ ఇంటర్వ్యూ అటెండ్ అయిన లిస్ట్లో నేను కూడా వన్ is to two రేషియోలో ఉన్నాను. దయచేసి అందరికీ ఒక ముఖ్య గమనిక ఏంటంటే, మనందరం one is to two select అయ్యి మన దురదృష్టంతో మనకు జాబులు రాక మనం ఇబ్బంది పడుతున్నాం. సో మనం మనందరం కూడా ఏకతాటి మీద ఉండి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని, బోర్డు సెక్రటరీ సార్ని అందరినీ రిక్వెస్ట్ చేసి హృదయపూర్వకంగా మనం కంపల్సరీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసుకునైనా మనం వన్ is to two రేషియోలో ఉన్న వాళ్ళని Relinquishment ఇచ్చి కంపల్సరీ నెక్స్ట్ ఎవరైతే మెరిట్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే ప్రక్రియలో మనందరం కూడా ముందడుగు వేయాలి. దయచేసి ప్రతి ఒక్కరికి నేను విన్నపం ఏంటంటే అందరూ అటెండ్ అయ్యేటట్టు చూడండి. ఎవరో ఉన్నారో ఎవరో చేస్తారు అనేది వద్దు. ఎందుకంటే మన అందరము కలిసిపోతేనే యూనిటీగా మన సమస్య అనేది వాళ్ళకి గవర్నమెంట్ దృష్టికి పోతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అటెండ్ కావాలి. Thank you.
గత ప్రభుత్వాలు ఏంటంటే మొండి వైఖరితో వ్యవహరించినది. కానీ ఇక్కడ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కొంచెం అంతా ప్రతి ఒక్కరి యొక్క బాధని దాన్ని కన్సిడర్ చేసి దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారన్నటువంటి నమ్మకం ఉన్నది. సో మనం ఆ నమ్మకంతోనే మనం ముందుకు అడుగులేస్తూ ఉన్నాం. దానికి మీరు అందరూ కూడా కలిసి రండి. మీరందరూ కూడా ఈ do or die అంటే now are never అనే యాంగిల్లో, అంటే ఈ రోజు తప్ప ఏ రోజు చేయలేము, రాలేము. సో ఎందుకంటే ఉద్యోగం విషయం ఇది. చాలామంది కూడా నన్ను అడుగుతూ ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు వాట్సాప్లో, మరి ఫోన్ కాల్స్ చేసి, బ్రదర్స్ మీరు ఇనిషియేషన్ తీసుకొని మీరు రండి, గతంలో జరిగినటువంటి అన్యాయాల మీద మాట్లాడారు, ఈసారి మీరు ఖచ్చితంగా రండి అని చెప్పేసి చాలామంది విజ్ఞప్తుల మేరకి ఆరోగ్యం సహకరించినప్పటికి కూడా సహకరిస్తలేదు, అయినా కానీ కొంచెం గత వారం రోజుల నుంచి కూడా ఇంకా బాగా ఇబ్బంది ఉన్నప్పటికి కూడా మన అందరి కోసం, మీ అందరి కోసమైనా సరే దీన్ని మనం సీరియస్గా ఇనిషియేషన్ తీసుకొని చేద్దామని నేను నిర్ణయించుకొని మాత్రమే వస్తున్నాను. అందుకనే మీరు కూడా రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది ఎండాకాలం, దట్ ఇంకోటి ఏంటంటే నాకు వ్యక్తిగతంగా కొంచెం ఇబ్బంది ఉన్నది, అయినా కానీ మన ముఖ్యమంత్రి వర్యుల్ని గతంలో కూడా మనం పనిచేసినాం. మన నిరుద్యోగుల యొక్క సమిష్టి కృషితోనే ప్రభుత్వం ఏర్పాటులో మనం అందరం కూడా భాగస్వామ్యమైన మనందరికీ కూడా హక్కు ఉన్నది. మా సీఎం అన్న ఫీలింగ్ అందరికీ ఉన్నది, మన కోసం పనిచేస్తాడు అన్నటువంటి నమ్మకం కూడా ఉన్నది కనుక సో ఆ నమ్మకంతోనే మనం ముందుకు అడుగులు వేస్తున్నాం తప్ప వేరే అన్యదా కాదు. సో అందరూ కూడా ఇందులో భాగస్వామ్యులు కావాలని కోరుతా ఉన్నాను.
ఈసారి ఈ మనం దీన్ని విజయవంతం చేయాలి. దయచేసి మరొకసారి అందరికీ ప్లీజ్ అందరూ ఖచ్చితంగా అటెండ్ కండి. Thank you.